మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా అక్రమ రవాణాను అరికట్టాల్సిన రక్షకభట వృత్తిలో ఉండి ఇసుక అక్రమ రవాణాకు అనధికార లైసెన్స్ ఇస్తూ వారి వద్ద నుండి నెల నెల మామూళ్లు దండుకుంటూ భక్షకభటులుగా మారారనే ఆరోపణలపై శాఖాపరమైన విచారణ చేపట్టిన జిల్లా ఎస్పీ ఆరోపణలు నిజమని తేలడంతో ఓకే స్టేషన్ కు చెందిన ముగ్గురు ఖాళీలను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ఉదంతం సూర్యాపేట జిల్లాలో వెలుగు చూసింది. సూర్యాపేట వన్ టౌన్ పోలీసు స్టేషన్లో కానిస్టేబుల్స్ గా విధులు నిర్వహిస్తున్న M Rambabu, M Balakrishna, L Purnachander అనే ముగ్గురు ఖాకీలు ఇసుక అక్రమ రవాణాకు సహకరిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని విచారణలో రుజువు కావడంతో ఎస్పీ సన్ ప్రీత్ సింగ్ ముగ్గురిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సిబ్బంది ఎవరైనా విధులు నిర్వహణలో అక్రమాలకు పాల్పడితే శాఖాపరంగా కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.